ఈ అవకాశం ఇచ్చిన దేవాదేవి దేవుడికి వందనాలండి. కూడి వచ్చిన సహోదరులందరికీ వందనాలు. ఈరోజు మనం హేబెలు కోసం తెలుసుకుందాం తెలుసుకోవాలని చిన్న ప్రార్థన చేసుకుని మొదలెట్టుకుందాం. ప్రభా, మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభా. తండ్రి, ఇక్కడ నేను నిలబడి నేను మాట్లాడుచుండగా నన్ను నా స్వరాన్ని మరుగుపరిచి, నా జ్ఞానాన్ని మరుగుపరిచి మీరే మాట్లాడండి. నాకు మాకు కావాల్సిన వర్తమానాన్ని మీరే అనుగ్రహించండి ప్రభా. తండ్రి, సహాయము దయచేయమని, కృపను దయచేయమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మనం తెలుసుకోబోయే వ్యక్తి హేబేలు అండి. హేబేలు ఎవరంటే ఆదాము యొక్క రెండవ కుమారుడు. స్త్రీలు కనిన వారిలో రెండవ వాడు హేబేలు. అంటే ఆదాము అవ్వ దేవుని చేత చేతులతో నిర్మించబడిన వారు. కయీను మొదటి మొట్టమొదటిగా స్త్రీ పురుషులు కలయిక వల్ల జన్మించిన వారిలో మొట్టమొదటి వారు ఎవరంటే కయీను అనమాట. రెండో వాడు హేబేలు. ఈ హేబేలు అనే మాటకు అర్థం ఏంటంటే ఆవిరి. అర్థం ఏంటండి? ఆవిరి. ఆవిరి అంటే ఇప్పుడు మనం బైబిల్ చెప్తుంది మన మానవుని యొక్క ఆయుష్ కానీ లేకపోతే మానవ యొక్క జీవితం కానీ ఆవిరి వంటిదని కానీ పొగమంచు వంటిది కానీ అని చెప్తుంది. అలాగే హేబేలు పేరుకి అర్థానికి తగినట్టుగా హేబేలు తన జీవితంలో జీవితం సంపూర్ణం చేయలేకపోయాడు. ఎందుకంటే తన కయీను చేతిలో చంపబడ్డాడు కాబట్టి, తన అన్నయ్య కయీను చేతిలో చంపబడ్డాడు కాబట్టి ఆ పేరుకు తగినట్టుగానే తన జీవితం సగంలోనే ముగిసిపోయింది. హేబేలు చేసే వృత్తి ఏంటంటే గొర్రెల కాపరి. తన అన్నయ్యన కయ్యూనేమో వ్యవసాయదారుడు, ఈ హేబేలు అనేవాడు హేబేలేమో గొర్రెల కాపరి. హేబేలు తన మందలో తొలిచూలును ప్లస్ క్రొవ్విన వాటిని తీసుకుని దేవుని యొద్దకు బలి అర్పించడానికి వెళ్ళాడు అనమాట.
శ్రేష్టమైన
శ్రేష్టమైన వాటిని తీసుకుని హేబేలు యొక్క హేబేలును హేబేలు యొక్క బలిని దేవుడు అంగీకరించాడు. ఆ విషయం మన అందరికీ తెలుసు. కయీను కయీనును కయీను యొక్క అర్పణ దేవుడు అంగీకరించలేదన్నమాట. అయితే ఎందుకు దేవుడు హేబేలును అతని అర్పణ అంగీకరించాడు అనేది మనం తెలుసుకుందాం ఈరోజు. అతనిలో ఉన్న మూడు లక్షణాల వల్ల మెయిన్ ప్రధానంగా మూడు లక్షణాల వల్ల దేవుడు హేబేలు యొక్క అర్పణ అతనిని అతని అర్పణను అంగీకరించాడు అనమాట. అందులో మొట్టమొదటిది ఏంటంటే సత్క్రియ. మొట్ట మొదటిది ఏంటండి?
సత్క్రియ.
సత్క్రియ. ఇది ఎలా తెలుస్తుందంటే మనకి ఆది ఆది కాండము నాలుగో అధ్యాయము ఏడో వచనంలో ఉంటది. దేవుడు కయ్యూనుతో మాట్లాడుతూ ఉంటాడు అక్కడ.
నీవు సత్క్రియ చేసిన యెడల తల ఎత్తుకొనవా?
నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును.
సత్క్రియ చేయని యెడల వాకిట పాపం పొంచి ఉండును.
చాలండి. ఇప్పుడు ఈ మాటలు ఎవరు చెప్తున్నారండి? దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు? దేవుడు కయ్యూనుతో మాట్లాడుతున్నాడు.
కయీను.
ఏమని? నువ్వు సత్క్రియ చేసిన ఎడల ఏమన్నాడండి? సత్క్రియ తల ఎత్తుకొనవా అంటే ఇక్కడ కయీను ఏం చేయలేదండి, సత్క్రియ చేయలేదు.
తల తల ఎత్తుకున్నవాడు.
హేబెలు ఏం చేశాడని అర్థం ఇక్కడ? సత్క్రియ చేశాడని అర్థం అక్కడ. అందుకే దేవుడు హేబెలు యొక్క హేబెలును అంగీకరించాడు. ఫస్ట్ అర్పణ విషయం పక్కన పెడితే హేబెలును అంగీకరించాడు. ఎందువల్ల అంగీకరించాడు? సత్క్రియ చేయడం వల్ల. అంటే దేవుడి యొద్దకు మీరిద్దరు అర్పణలు తెచ్చినప్పుడు మొదటగా వారి అర్పణలు ఎవరు దేవుడు చూడలేదండి. ఎవరిని చూశాడంటే వారి వ్యక్తిగత జీవితాన్ని చూశాడు దేవుడు. ఎవరి వ్యక్తిగత జీవితాలు అండి? హేబెలు వ్యక్తిగత జీవితాన్ని చూశాడు, కయీను యొక్క వ్యక్తిగత జీవితాన్ని చూశాడు. చూసి వారి వ్యక్తిగత జీవితాలను బట్టి వాళ్ళని అంగీకరించాడు ముందు దేవుడు. ఇప్పుడు చూడండి, మనం ప్రతి ఆదివారం చర్చికి వెళ్తాం, చాలా చక్కగా రెడీ అవుతాం, తలస్నానం చేస్తాం, చక్కటి వస్త్రాలు ధరించుకుంటాం, వెళ్తాం. అక్కడ స్తుతి ఆరాధనలు చేస్తాం, ప్రార్థనలు చేస్తాం, దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెప్తాం, కానుకలు కూడా అర్పిస్తాం. ఇవి మన కానుకలు దేవుడు అంగీకరించాలన్నా, మన స్తుతులు దేవుడు స్వీకరించాలన్నా, దేవుడు మనల్ని అంగీకరించాలన్నా మన జీవితం సోమవారం నుంచి శనివారం వరకు దేవు మన జీవితం ఎలా ఉందో దేవుడు చూస్తాడనమాట. ఇక్కడ కూడా హేబెలు జీవితాన్ని దేవుడు చూశాడు ఫస్ట్, కయీను జీవితాన్ని దేవుడు చూశాడు. అదే విధంగా మన జీవితాన్ని కూడా దేవుడు సంఘానికి వెళ్ళినప్పుడు లేదా దేవుడి సన్నిధిలో గడిపేటప్పుడు ఆ మొట్టమొదటిగా మనం చూసేది అంటే దేవుడు మనలోని మన మన జీవితాన్ని, మన హృదయాన్ని చూస్తాడు దేవుడు. మనం అర్పించే కానుకలు చూడ్డు, మనం స్తుతులు చెల్లించే విధానాన్ని చూడ్డు. సోమవారం నుంచి శనివారం వరకు మనం ఎలా జీవించాం, మన గత జీవితం అంతా ఎలా ఉంది. మనం లక్ష రూపాయలు కానుకిచ్చినా కానీ దేవుడికి ఇష్టం ఉండదు. ఒకవేళ ఈ లోక సంబంధమైన దైవజనులకి మనం ఇష్టం అవ్వచ్చు, దేన్ని బట్టి? మన వస్త్రధారణను బట్టో, మనం ఇచ్చే కానుకలను బట్టో, లేకపోతే మనం చేసే ఆడంబరాలను బట్టో ఈ లోక సంఘస్థులకి లేకపోతే సంఘ కాపరికి ఇష్టమై ఉండొచ్చు. కానీ ప్రియులారా, దేవుడికి మనం ఇష్టం పడ మన మనం ఇష్టం అవ్వాలంటే, దేవుడు మనల్ని అంగీకరించాలంటే హేబెలు వంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలని ఇక్కడ తెలుస్తుంది మనకి. ఎందుకంటే దేవుడు మొట్టమొదటిగా చూసేది ఏంటంటే మన జీవితాన్ని చూస్తాడు దేవుడు, మన హృదయ స్థితిని చూస్తాడు. కాబట్టి కీర్తన గ్రంథంలో మాట ఉంటది, యాభై ఒకటో కీర్తన పదహారో వచనంలోని, నీవు బలులు కోరువాడు కావు, కోరిన ఎడల నేను అర్పించను అని ఉంటది. లేదా ఇంకో చోట దహన బలి నీకు ఇష్టమైనది కాదని ఉంటది. అంటే దేవుడు ఏం కోరుకుంటున్నాడు? కయీను తెచ్చిన జంతువులు కోరుకున్నాడా? అది దాన్ని చూసి దేవుడు ఇష్టపడ్డాడా? లేదండి, తన వ్యక్తిగత జీవితాన్ని అందరినీ చూశాడు. మనం మనం చాలా చక్కగా జీవిస్తున్నాము, మనం చాలా చక్కగా ఉన్నామని మనం అనుకుంటున్నాం. కానీ దేవుడికి ఇష్టడుగా మనం జీవిస్తున్నామా లేదా, దేవుడికి అంగీకృతమయ్యేలాగా మనం జీవిస్తున్నాం లేదా అనేది మనం పరిశీలన చేసుకోవాలి హేబెల్లో ఉన్న మొదటి లక్షణాన్ని బట్టి. కాబట్టి ప్రియ సోదరులారా, ఈ లోక సంబంధమైన వ్యక్తులు అంగీకరించే విధంగానో లేకపోతే దైవజనులు అంగీకరించే విధంగానో కాకుండా దేవుడు అంగీకరించే విధంగా మనం జీవించాలి. అది మొదటి హేబెల్లో ఉన్న మొదటి లక్షణం సత్క్రియ అనేది. రెండవ లక్షణం శ్రేష్టమైన శ్రేష్టమైనవి. నిర్గమకాండం పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనం. నిర్గమ పదమూడు పన్నెండు.
ప్రతి తొలుచూలు పిల్లను
ప్రతి తొలుచూలు పిల్లను
నీకు కలుగు పశువు సంతతిలో
నీకు కలుగు పశువు సంతతిలో
ప్రతి తొలుచు తొలి పిల్లను యెహోవాకు ప్రతిష్ఠింపవలెను.
ప్రతి తొలి పిల్లను యెహోవాకు ప్రతిష్ఠింపవలెను,
వానిలో మగ సంతానం యెహోవాదగును.
వానిలో మగ సంతానము యెహోవాదగును. ఇది ఇప్పుడు మనం చదువుకున్న రెఫరెన్స్ ఎప్పుడుదండి? ఇది నిర్గమకాండంలో ఉంది. ఎప్పుడు ఎవరికి చెప్తున్నాడు దేవుడు అక్కడ? ఇశ్రాయేలు ప్రజలకు చెప్తున్నాడు ఆ విషయాన్ని దేవుడు అక్కడ. కానీ హేబెలు ఉన్న జీవితకాలం ఎప్పుడుది? ఆది కాండం నాలుగో అధ్యాయంలో చదువుకుంటున్నాం మనం. ఇది మనం చెప్పుకుంటున్నది. అక్కడికి ఇక్కడికి ఎంత టైం గ్యాప్ ఉందండి? చాలా టైం గ్యాప్ ఉంది. ప్లస్ హేబెలు టైంలో ఈ విషయం దేవుడు చెప్పాడా? మీరు నాకు తొలిచూలను ఇవ్వండి, క్రొవ్విన వాటిని ఇవ్వండి, శ్రేష్టమైనవి ఇవ్వండి అని గట్ట ఏమని చెప్పాడు దేవుడు? కానీ లేకపోతే ఆదాము తన కుమారుడు చెప్పినట్టు ఉందా? లేదు. కానీ హేబెలు ఎలాగా దేవుడికి ఈ విషయాన్ని అర్పించాడు అంటే దైవం యొక్క సంపూర్ణత్వాన్ని అర్థం చేసుకున్నాడు హేబెలు. దైవత్వాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకున్న వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే హేబెలు అన్నమాట. ఎందుకంటే దేవుడికి ఏం కావాలో హేబెలుకి తెలుసు, ఎలాంటివి ఇవ్వాలి దేవుడికి అనేది హేబెలుకి తెలుసు. ఈ విషయంలోని ఆదాము అవ్వ కూడా చాలా వెనకబడ్డారని చెప్పొచ్చు. ఎందుకంటే దేవుడు చెప్పిన పని వారు చేయలేదు, దేవుడు ఆజ్ఞలు వారు మీరినట్టు మనం గత కాలంలో చూసాము. కానీ హేబెలు దేవుని యొక్క దైవత్వాన్ని సంపూర్ణత్వాన్ని తెలుసుకుని, అంటే తనకి ఎటువంటి అక్కడ ఆ టైంలో గ్రంథాలు లేకపోయినా, బోధించేవారు లేకపోయినా, ప్లస్ తనకి చెప్పేవారు చెప్పి చేయించేవారు లేకపోయినా, లేక దేవుడు కూడా అడగకపోయినా సరే దైవత్వం యొక్క సంపూర్ణత్వాన్ని తెలుసుకుని హేబెలు దైవత్వానికి తగ్గట్టుగా అక్కడ తన కానుకల్ని అర్పించాడు. ఇప్పుడు ఒక మందలో నుంచి తొలిచూల్ని సెపరేట్ చేసి శ్రేష్ట వాటిని పెంచి దేవుడికి అర్పించడం అనేది మా ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే చిన్నతనంలోనే వాటిని పుట్టిన వెంటనే వాటిని సెపరేట్ చేయాలి, వేరే జంతువులతో వాటిని కలవనివ్వకూడదు, ప్లస్ వాటికి దెబ్బలేమి తగలకూడదు. మిగతా జంతువులతో వాటిని ఇప్పుడు గొర్రెలు కా గొర్రెల మందులో లేక మేకల మందులో అనుకోండి, వాటిలో వాటిలో దెబ్బలాడుకుని కొమ్ములు ఇరిగిపోవడం, కాళ్ళు ఇరిగిపోవడం అనేది ఇలాంటివన్నీ ఉంటాయి. లేకపోతే క్రాసింగ్ అనేది జరిగిపోతూ ఉంటుంది మందులు మిగతా వాటితో కలిపేస్తే. అలా కాకుండా దేవుడి కోసం ఇవి ఉంచాలనే ఉద్దేశంతో మొదట తన జీవితాన్ని సెపరేట్ చేసుకున్నాడు దే హేబెలు లోకం నుండి. అలాగే మందలోంచి కొన్ని తొలిచూలు పిల్లల్ని ప్రత్యేకంగా పెట్టి పెంచాడు. కాబట్టి శ్రేష్టమైనవి అయ్యాయి అనమాట దేవుడి దగ్గర తీసుకెళ్ళినప్పటికీ అవి. అందుకని ప్రియులారా, అవి అంత శ్రేష్టమైనవి దేవుడికి ఇవ్వాలని తను మొదటి నుంచి సెపరేట్ గా చేసుకుని దేవుడికి అర్పించాడు. కాబట్టి దేవుడు అర్పణ అంగీకరించాడని రెండో విషయం ద్వారా మనకు తెలుస్తుంది. మూడో విషయం హేబెల్లో ఉన్నది ఏంటంటే విశ్వాసం. హెబ్రీ పత్రిక పద్నాలుగో అధ్యాయం నాలుగు వచనం.
హెబ్రీ పద్నాలుగు నాలుగు సారీ పదకొండు నాలుగు.
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
అర్పించెను. దేవుడు అతని అర్పణను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడైన సాక్ష్యం పొందెను.
దేవుడు అతని అర్పణను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు అత ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యం పొందెను.
అతడు ముందు మృతి
అతడు ముందు మృతి పొందినను
ఆ ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు.
ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు.
విశ్వాసం బట్టి హానోకు మరణమును చూడ చూడకుండానట్లు
విశ్వాసమును బట్టి చాలండి చాలు. ఇక్కడ చూస్తే ప్రియులారా, హేబ హేబెల్లో కనిపించే మూడు లక్షణం ఏంటంటే విశ్వాసం. విశ్వాసం ద్వారానే తన బలి అంగీకరింపబడిందంటే దేవునితోటి. కాబట్టి ప్రియులారా, మనలో విశ్వాసం అనేది ఉండాలి. సంఘానికి వెళ్ళే ప్రతి ఒక్క క్రైస్తవుల్లో విశ్వాసం అనేది ఉండాలని హేబెలు ద్వారా మనకి తెలుస్తుంది అనమాట. కాబట్టి ప్రియులారా, హేబెల్లో ఈ మూడు లక్షణాలు కూడా మన జీవితంలో ఉండేలాగా ప్రతి ఒక్కరు క్రైస్తవులు అనే వాళ్ళు మనం చూసుకోవాలన్నమాట. దేవుడి చేత అంగీకరించబడాలన్నా, మనం అంగీకరించబడాలన్నా, మన వ్యక్తిగత జీవితం అంగీకరించబడాలన్నా, ప్లస్ మన ఇచ్చే కానుకలు అంగీకరించబడాలన్నా దేవుడి చేత తప్పనిసరిగా సత్క్రియ అనేది చేసి ఉండాలి, శ్రేష్టమైనవి దేవుడికి ఇచ్చి ఉండాలి. తర్వాత విశ్వాసం అనేది తప్పనిసరిగా మన జీవితంలో కలిగి ఉండాలి. ఇంకా చెప్పాలంటే హేబెలు కోసం తెలుసుకోవాలంటే మనం హేబెలు రక్తం ఏం చేస్తుందంటే ఇప్పుడు మొరపెడుతుంది. ఈ ఈ లక్ష ఇది ఈ ప్రక్రియ అంతా అయిపోయినాకంటే దేవుడు అంగీకరించిన తర్వాత కయీనుకు కోపం రావటం, కయీను వెళ్ళి హేబేలు చంపేయటం, హేబేలు యొక్క రక్తం నేలలో నుండి దేవుడికి మొరపెట్టడం, ఇదంతా ఆదికాండం నాలుగో అధ్యాయంలో చూస్తాం. అయితే ప్రియులరా, ఇంకా హేబేలు కోసం చెప్పుకోవాలంటే మనం మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయం ముప్పై ఐదు వచ్చిన ఒక్కసారి చదవండి. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై ఐదో వచ్చిన.
నీతిమంతుడైన హేబెలు రక్తము మొదలుకొని బలిపీఠమునకు దేవాలయమునకు మధ్య మీరు చంపిన బరకీయ
నీతిమంతుడైన హేబేలు రక్తము మొదలుకొని బలిపీఠమునకు దేవాలయమునకు మధ్య మీరు చంపిన బకరయ్య
కుమారుడగు
బరకీయ కుమారుడగు జెకర్యా రక్తం వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదకు వచ్చుచున్నది.
బరకయ్య కుమారుడగు జకరయ్య రక్తం వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు నీ మీదకి మీ మీదకి వచ్చును.
అంతే కదండి. ఆ, ఇప్పుడు ఇక్కడ హేబేలు నీతిమంతుడు కాబట్టి, నీతిమంతుడిగా చనిపోయాడు కాబట్టి అతని రక్తము మొరపెడుతుందంట దేవునికి. ఏమని మొరపెడుతుంది? తీర్పు తీర్చవా దేవని మొరపెడుతున్నట్టు మనం దైవ గ్రంథంలో చూస్తాం. అలాగే ఇక్కడ కయీను హేబేలు అంగీకరించబడ్డాడు, కయీను తృణీకరించబడ్డాడు. ఇప్పుడు ఆది కాండం మొద నాలుగో అధ్యాయంలో ఇద్దరు వ్యక్తులు చూస్తాం దేవుడి ముందు. మనం ప్రకటన గ్రంథంలో దేవుడి ముందు రెండు గుంపులు చూస్తామండి. దేవుడి ముందు రెండు గుంపులు చూస్తాం. ఒక గుంపేమో తిరస్కరించబడిన గుంపు, ఒక గుంపేమో అంగీకరించబడిన గుంపు. అక్కడ ప్రకటన గ్రంథంలోని గుంపుకి, తిరస్కరించిన గుంపుకి అవకాశం లేదు. మళ్ళీ దేవుణ్ణి క్షమించమని అడుగుతాను కానీ, దేవుడిని ప్రభువా నన్ను క్షమించు, నన్ను మార్చు అని అడగతాను కానీ అవకాశం లేదు. కానీ ఆది కాండం నాలుగో అధ్యాయంలో చూసుకుంటే ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తికి క్షమాపణ ఉంది. కయ్యూనికి క్షమాపణ అవకాశం ఉంది. దేవుడు రెండు సార్లు అవకాశం ఇచ్చాడు. దేవుడు అక్కడ రెండు సార్లు మాట్లాడతాడు. అర్పణ అర్పించిన తర్వాత మాట్లాడతాడు దేవుడు కయ్యూనితో. హేబేలు చంపిన తర్వాత కూడా దేవుడు మాట్లాడతాడు. కానీ అక్కడ కయీను ఏం చేసుకోలేదు, ఆ అవకాశాన్ని వినియోగించుకోలేదు. కాబట్టి ప్రజలారా, మనం ఇప్పుడు మనం ఉన్న స్థితిలో ఎలాంటి స్థితిలో గ్రహించుకుని దేవుడి దగ్గర మనం ఒప్పుకోవడం, ఒక పాప స్థితిలో ఉంటే, నేను కానీ మనలో ఎవరైనా సరే ఉంటే దేవుడి చేత క్షమించబడగలిగితే ఇప్పుడే మనం తీర్పు దినాన్న దేవుడి చేత అంగీకరింపబడే గుంపులో ఉంటామని దీని ద్వారా తెలుస్తుంది ప్రియులారా, హేబేలు పాఠం ద్వారా. కాబట్టి హేబేలు జీవించినట్లు మనం కూడా జీవించి దేవుడి చేత అంగీకరింపబడి ఉందామని కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక.